పులియని రొట్టెల పండుగ యొక్క మధ్యాహ్నకాల ఆరాధన సమయం ఆసన్నమైనది.
유절 예성의 오후 예배 시간이 되었습니다. 오늘 절기를 통해서 아버지 어머니의 그 희생과 십자가의 사랑을 다시 한번 마음에 또 깊이 도로새기시고 우리 지난간에 우리 죄를 또 깊이 반성하고 또 회개하며 그리스도의 그 고난에 우리 모두도 함께 동참하겠다는 뜻을 가지고 아버지의 길 또 어머니의 그 희생의 길을 또 따를 수 있는 우리 모두가 되셔야 되겠습니다.
ఈరోజు పండుగ ద్వారా శిలువ ద్వారా వ్యక్తపరచబడిన తండ్రి మరియు తల్లి యొక్క ప్రేమ మరియు బలిదానాన్ని మన హృదయాలలో లిఖించుకుందాం మరియు మన గత పాపాలన్నిటి పట్ల మారు మనసు పొందుదాం. రండి, క్రీస్తు శ్రమలలో పాలు పుచ్చుకొని తండ్రి మరియు తల్లి యొక్క త్యాగపూరిత మార్గాన్ని వెంబడిద్దాం.
오늘 우리는 아름다운 회개라는 주제를 가지고 무교절 오후 예배 시간 하나님 말씀 또 살펴보도록 하겠습니다.
ఈరోజు అందమైన మారుమనసు అనే ఉపదేశంతో రండి దేవుని వాక్యాన్ని పరిశీలిద్దాం. రండి కలిసి యెషయా యాభై మూడవ అధ్యాయం వద్దకు మల్లుదాం.
이사야서 오십삼 장을 다 같이 한번 열어주시기 바랍니다. 우리 오전 시간에는 그리스도께서 십자가에 달리시기까지 겪으신 모든 일들을 우리가 또 되돌아보았습니다만, 그 같은 일들이 어디에서 비롯되는가를 이사야 선지자는 지금으로부터 이천칠백 년 전에 이 모든 문제를 설명하고 있습니다.
ఉదయకాలపు ఆరాధనలు క్రీస్తు తన శిలువ మరణం వరకు సహించినదంతా మనం ప్రతిబింబించుకున్నాము. దాదాపు రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితం ఈ విషయాలన్నీ ఎక్కడి నుండి వచ్చాయో యెషయా ప్రవక్త వివరించాడు. రండి యెషయా యాభై మూడవ అధ్యాయం ఒకటో వచనాన్ని చూద్దాం.
이사야서 오십삼 장 일 절의 말씀 보도록 하겠습니다. 오십삼 장 일 절입니다.
యాభై మూడవ అధ్యాయము ఒకటో వచనం.
우리의 전한 것을 누가 믿었느냐?
మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మెను?
여호와의 팔이 네게 나타났느냐?
యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను?
그는 주 앞에 자라나기를 연한 순과 마른 땅에 나온 줄기와 같아서 고운 모양도 없고 풍채도 없어서 우리의 보기에 흠모할 만한 아름다운 것이 없더라.
లేత మొక్కవలెను, ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతన్ని చూచి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు.
그는 멸시받아 사람에게 신버림 바 되었으며 간고를 많이 겪었으며 질고를 아는 자라.
అతడు తృణీకరింపబడిన వాడను ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడను, వ్యసనక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించువాడుగాను మనుషులు చూడనల వాడిగాను ఉండెను.
마치 사람들에게 얼굴을 가리우고 보지 않음을 받는 자 같아서 멸시하였더니 우리도 그를 일일이 여기지 아니하였도다.
అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనం అతన్ని ఎన్నిక చేయకపోతిమి.
그는 실로 우리의 질고를 지고 우리의 슬픔을 당하였거늘 우리는 생각하기를 그는 징벌을 받아 하나님에게 맞음을 고난을 당한 자라.
నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమ నొందిన వానిగాను మనం అతన్ని ఎంచితిమి.
그가 찔림은 우리의 허물을 인함이요 그가 상함은 우리의 죄악을 인함이요 그가 징계를 받음으로 우리가 평안을 그가 채찍에 맞음으로 우리가 나음을 입고 우리는 다 양 같아서 큰 행하여 각기 저희 길로 가고 여호와께서는 우리 무리의 죄악을 그에게 담당시키셨도다.
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నల్లగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థ కలుగుచున్నది. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను.
그가 곤욕을 당하여 괴로울 때에도 그 입을 열지 아니하였으며 마치 보수장으로 끌려가는 어린 양과 깎는 자 앞에 잠잠한 양같이 그 입을 열지 아니하였도다.
అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు అని ఎదుట గొర్రెయు మౌనముగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. అన్యాయపు తీర్పు నొందిన వాడై
그가 곤욕과 신문을 당하고 끌려갔으니 그 세대 중에 누가 생각하기를 그가 산자의 땅에서 끊어짐은 마땅히 형벌 받을 내 백성의 허물을 인함이라 하였으리요.
అతడు కొనిపోబడెను. అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను గదా. సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను. అయినను అతని తరము వారిలో ఈ సంగతి ఆలోచించిన వారెవరు?
그는 강풍에 덮지 아니하였고 그 입에 훼소가 없었으나 그 무덤이 악인과 함께 되었으며 그 묘실이 부자와 함께
అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను. ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను. నిశ్చయముగా అతడు అన్యాయమేమీ చేయలేదు. అతని నోట ఏ కపటమును లేదు.
여호와께서 그로 상함을 받게 하시기를 원하사 질고를 허락하셨으니 그 영혼을 속건제물로 드리기에 이르매 그가 그 씨를 보리니 그 날은 길 것이요 또 그의 손으로 여호와의 뜻을 성취하리라.
అతను నలుగురుటకు యెహోవాకు ఇష్టమాయెను. ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను. అతడు తన్ను తానే అపరాధ పరిహార్థ బలి చేయగా అతని సంతానము చూచును. అతడు దీర్ఘాయుష్ము తొడగును. యెహోవా ఉద్దేశం అతని వలన సఫలమగును.
가라사대 그가 자기 영혼에 수고한 것을 보고 만족히 여길 것이다.
అతడు తనకు కలిగిన వేదనను చూచి తృప్తి నొందును. నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులుగా చేయును.
나의 의로운 종이 자기 지식으로 많은 사람을 의롭게 하며 또 그들의 죄악을 친히 담당하리라.
కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను.
이러므로 내가 그로 존귀한 자와 함께 분깃을 얻게 하며 강한 자와 함께 편취한 것을 나누게 하리라.
గనులతో కలిసి అతడు కొల్లసొమ్ము విభాగించుకొనును. ఏలైనగా మరణం నొందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను.
이는 그가 자기 영혼을 버려 사망에 이르게 범죄자 중 하나로 잘림을 입었으니 그러나 실상은 그가 많은 사람의 죄를 지며 범죄자를 위하여 기도하였느니라.
అతిక్రమము చేయవారిలో ఎంచబడిన వాడాయను. అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనము చేసెను.
우리 이사야 오십삼 장에 왜 그리스도께서 십자가에 못 박히셨는지에 대한 그 이유와 그 원인을 아주 자세하게 설명을 하고 있습니다.
యెషయా యాభై మూడవ అధ్యాయం ద్వారా క్రీస్తు ఎందుకు సిలువ వేయబడవలెను కారణాన్ని మనం చూడవచ్చు.
오늘은 그리스도의 십자가에 달려 돌아가신 날입니다.
ఈరోజు క్రీస్తు సిలువ వేయబడిన దినము.
이 무교절 하게 되면 무엇보다도 그리스도께서 십자가에 달려 돌아가신 바로 그 수난을 또 기리고 수난을 생각하는 절기입니다.
పులినటల పండుగ అనున్నది క్రీస్తు యొక్క శ్రమలను జ్ఞాపకముంచుకునే సమయము. సెలువుపై ఆయన యొక్క శ్రమలకు సంబంధించి ఇలా వ్రాయబడెను.
그리스도께서 십자가에 달리신 그 모든 일, 그가 찔렸던 그 이유 우리의 허물이요, 그가 상하셨던 그 이유 우리의 죄악이며, 그가 징계로 맞음으로써 우리가 평화를 누리고 그가 징계를 받음으로 우리가 평화를 누리게 되었다는 이와 같은 기록을 이미 이천칠백 년 전 이사야 선지자를 통해서 예수님께서 이 땅에 오시기 칠백 년 전에 선지자를 통해서 하나님께서는 이미 그 원인을 우리에게 또 알게 하시고 또 이런 예언서를 통해서 깨우쳐주고 있는 그러한 가운데였습니다.
ఆయన మన అతిక్రమముల నిమిత్తము గాయపరచబడెను. మన దోషముల నిమిత్తము ఆయన నలుగొట్టబడెను. మనకు సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతని గాయాల వల్ల మనం స్వస్థత పొందాము. రెండు వేల సంవత్సరాల క్రితం యెషయా ప్రవక్త ఈ నమోదులను ఉంచారు. యేసు ఈ భూమిపైకి రావడానికి దాదాపు ఏడు వందల సంవత్సరాల ముందు దేవుడు ప్రవక్తల ద్వారా మనకు కారణాన్ని బయలుపరిచారు. మరియు ఈ ప్రవచనాల ద్వారా మనల్ని జ్ఞానోదయం చేస్తూనే ఉన్నారు.
그리고 우리 모두의 죄악을 모두 다 그에게 다 담당시키셨다고 이렇게 알려주고 있습니다.
ఆయన మనందరి దోషములను అతనిపై మోపినని కూడా ప్రవచనాలు మనకు బోధిస్తున్నాయి.
이사야 오십삼 장의 이 말씀을 볼 때마다 참으로 우리의 그 죄들이 우리가 받아야 될 징벌이 얼마나 참 큰 것이었는가를 다시 한번 생각해 보지 않을 수 없습니다.
మనం యెషయా యాభై మూడవ అధ్యాయం చదివినప్పుడల్లా మనం మన పాపాలు ఎంత ఘోరమైనవి మరియు మన శిక్ష ఎంత తీవ్రంగా ఉండెను అని ఆలోచిస్తాము. మన అతిక్రమముల నిమిత్తము ఆయన పొడవబడెను,
우리의 이와 같은 허물과 우리의 죄악으로 인해서 찔리움을 당하시고 채찍에 맞으시고 우리의 그 죄악을 다 홀로 외롭게 담당하시며 곤욕을 당하실 때에도 괴로울 때에도 그 입을 열지 아니하시고 묵묵히 그 길을 걸어가시며 말없이 그 곤욕과 심판 피조물들에게 당하신 만왕의 왕 만주의 주 되신 우리 하나님이지.
కొరడా దెబ్బలు తినెను. ఆయన ఒంటరిగా మన దోషాలను భరించారు. బాధను అనుభవిస్తున్నప్పుడు కూడా ఆయన తన నోరు తెరవలేదు, కానీ ఓపికగా ఆ మార్గాన్ని నడిచారు. మన పరలోక తండ్రి రాజులకు రాజు మరియు ప్రభులకు ప్రభు తాను సృష్టించిన జీవుల చేత అవమానాన్ని మౌనంగా సహించారు.
그 삶을 우리가 항상 마음 가운데 또 깊이 각인을 하고 또 기려야 될 줄 믿습니다.
మనం ఎల్లప్పుడూ మన హృదయాలలో ఆయన జీవితాన్ని లోతుగా లిఖించుకోవలెను.
예, 그래서 오늘 그리스도께서 십자가에 달려서 돌아가신 이날을 다시 한번 우리 모두는 생각하며 우리의 지난 모든 시간들 속에서 죄와 허물들을 회개할 수 있는 그러한 또 역사가 우리 가운데서는 반드시 또 일어나야 되겠습니다.
కాబట్టి మనలో ప్రతి ఒక్కరూ క్రీస్తు సిలువ వేయబడిన దినమును జ్ఞాపకముంచుకొని మన గత అతిక్రమములన్నిటిని బట్టి మారుమనస్సు పొందవలెను. రెండు వేల సంవత్సరాల క్రితం యేసు వచ్చినప్పుడు ఆయన మారుమనస్సు పొందుడి,
그래서 예수님께서도 이천 년 전 이 땅에 오셔서 항상 많은 가르침을 주신 부분이 회개하라, 천국이 가까이 왔다.
పరలోక రాజ్యము సమీపించున్నది అని ప్రాముఖ్యత వహించారు. మన మారు మనసు కొరకు ఆయన అనేక అభ్యర్థనలు చేశారు.
회개에 대한 그 많은 요구를 하시고 그러한 장면을 볼 수가 있습니다. 천국이 가까워지고 이러한 때 우리가 또 무교절 절기를 행하고 있습니다.
ఇప్పుడు పరలోక రాజ్యం సమీపించుచున్నది మరియు మనం పులిరొట్టెల పండుగను ఆచరిస్తున్నాము. క్రీస్తు శిలువపై మరణించిన దినమును మనం లోతుగా ప్రతిబింబించుకున్నట్లయితే మనం తప్పక మారుమనసు పొంది సమీపిస్తున్న పరలోక రాజ్యమును పొందుకొనవలెను.
그리스도께서 십자가에 돌아가신 이날을 마음 깊이 다시 한번 되새긴다. 회개 속에서 가까워진 천국을 영접할 수 있는 우리가 되어야 되겠습니다.
అయితే నిజమైన మారుమనసు ఎలా సాధించబడగలదు?
그렇다면 회개라고 하는 것은 어떻게 할 때 참된 회개가 이루어질 수 있을까요?
మనం ఎలాంటి ప్రవర్తనను కలిగి ఉండవలెను? మారుమనసు అనేది మన పాపముల పట్ల పశ్చాత్తాపడటమే కాక మరలా పాపము చేయకూడదని దృఢమైన తీర్మానంతో మార్పు చెందిన జీవితాన్ని జీవించడం కూడా.
회개를 정의해 보면 자신의 죄를, 죄의 잘못을 느낄 뿐 아니라 다시는 그 죄를 짓지 않겠다는 결심 속에 변화된 삶을 사는 것이라 이렇게 또 알려주고 있습니다.
అయితే ఈ కింది మూడు సందర్భాలను పరిశీలిస్తూ రండి, మారుమనసు యొక్క జీవితాన్ని ఎవరు జీవించారు అని ఆలోచిద్దాం.
그렇다면 다음 세 사람의 그 경우를 통해서 누가 과연 회개의 삶을 산 사람인가를 생각해 보면서 우리가 회개의 삶을 이렇게 살아야 된다는 지혜를 얻어가야 되겠습니다.
మరియు మనమెలా మారు మనసుతో జీవించవలెను అంతర్దృష్టిని పొందుకొనేదాము. సన్ని అనే పేరు గల ఒక పిల్లవాడు ఉన్నాడు.
순이라는 아이가 있습니다. 순이라는 아이는 남의 것을 훔치는 일은 나쁘다고 느끼면서 사는 아이입니다.
ఇతరుల నుండి దొంగిలించడం తప్పని సన్నీ నమ్ముతాడు.
몰리라는 아이가 있습니다.
మోలి అనే పేరు గల ఒక బిడ్డ ఉన్నది.
남의 것을 훔치는 일은 나쁘다고 느끼면서 그 전에 자기가 지었던 그 모든 그 죄를 다른 선행을 통해서 갚으려고 하는 아이입니다.
మోలి ఇతరుల నుండి దొంగిలించడం తప్పని భావిస్తుంది మరియు మంచి క్రియల ద్వారా తన పాపాలకు ప్రాయశ్చిత్తం చేయడానికి ప్రయత్నిస్తుంది.
జైన్ అనే పేరు గల ఒక బిడ్డ కలదు.
제인이라는 아이가 있습니다. 남의 것을 훔치는 일은 나쁘다고 느끼며 다시는 그러한 일을 저지르지 아니하고 이 도적질한 사람들을 회개시키러 다니는 아이입니다.
దొంగతనం తప్పని జైన్ నమ్ముతుంది. మరలా మరలా అలా చేయకూడదని తీర్మానించుకొని ఇతర దొంగలను మారుమనసు పొందేలా ఒప్పించును.
이 셋 중에 누가 진정 회개한 삶을 산다고 볼 수 있겠습니까?
ఈ ముగ్గురిలో ఎవరు నిజంగా మారుమనసు జీవితం జీవిస్తారు?
회개의 정도는 다를지 모르지만 하나님께서 바라시는 참된 회개는 세 번째 제인이의 경우라고 볼 수 있겠습니다.
మారుమనసు యొక్క స్థాయి మారవచ్చు, కానీ దేవుడు కోరే నిజమైన మారుమనసు అనగా మూడవ సందర్భమైన జేన్ అనే పిల్లవాడిది.
예, 자기의 그 죄에 대한 것을 느끼고 다시는 그 죄에 연루되지 않겠다는 것과 다른 그런 일을 저지르고 있는 사람들까지 회개시키러 다니는 사람.
తన పాపాల పట్ల పశ్చాత్తాపపడి నేను ఇకపై ఆ పాపంలో పాల్గొనను అని నిశ్చయించుకునే వ్యక్తి ఇతరులను మారుమనసు పొందేలా ఒప్పిస్తాడు.
그래서 예수님께서 이 땅에 오셔서 가장 먼저 전도해 주신 그 내용이 있다고 한다면 마가복음 일 장에 이런 새벽부터 마을로 가서 전도하자, 내가 이를 위하여 왔다라고 말씀을 주셨습니다.
కాబట్టి యేసు భూమిపైకి వచ్చినప్పుడు మార్కు ఒకటవ అధ్యాయంలో తెల్లవారుజాము నుండి ఆయన, రండి మనం వేరొక ప్రదేశానికి వెళ్దాం, నేను అక్కడ కూడా ప్రకటించగలను, ఇందు నిమిత్తమే కదా నేను వచ్చానని చెప్పారు. రండి మార్కు ఒకటవ అధ్యాయమును తెరుద్దాం.
마가복음 일 장 다 같이 한번 열어봅시다.
మార్కు ఒకటవ అధ్యాయం ముప్పై ఐదు వచనము.
마가복음 일 장 삼십오 절입니다.
ఆయన పెందలకడని లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయిచుండెను.
새벽 고이 되어 있는데 예수께서 일어나 나가 한적한 곳으로 가사 거기서 기도하시더니 시몬과 및 그와 함께 있는 자들이 예수의 뒤를 따라가 만나서 가로되 모든 사람이 주를 찾나이다.
సీమోనును అతనితో కూడునున్న వారును ఆయనను వెతుకుచు వెళ్ళి ఆయనను కనుగొని, అందరూ నిన్ను వెతుకుచున్నారని ఆయనతో చెప్పగా ఆయన, ఇతర సమీప గ్రామములోను నేను ప్రకటించినట్లు వెళ్ళుదము రండి, ఇందు నిమిత్తమే గదా నేను బయలుదేరి వచ్చి తినని వారితో చెప్పాను.
이르시되 우리가 다른 가까운 마을들로 가자. 거기에서도 전도하리니 내가 이를 위하여 왔노라.
లూకా పంతొమ్మిదో అధ్యాయం పదో వచనంలో ఆయన నశించిన వారిని వెతికి రక్షించుటకు వచ్చి ఉన్నాను అని చెప్పగా, మార్కులు నేను ప్రకటించుటకు వచ్చి ఉన్నాను అని చెప్పారు.
누가복음 십구 장 십 절에서는 잃어버린 자를 찾아 구원하러 왔노라 하셨는데 마가복음에서는 전도하러 왔다라고 이렇게 말씀을 하셨습니다.
అప్పుడు రక్షించుటకు మనం చేయవలసిన గొప్ప కార్యం ఏమిటో మనం గ్రహించగలము కదా.
그럼 구원하기 위해서 하셔야 될 가장 중요하고 가장 위대한 일이라는 것이 뭐라는 답을 얻을 수가 있죠? 예, 바로 전도가 되겠습니다.
అది ప్రచారము.
우리 누가복음 십구 장을 한번 열어보도록 합시다.
రండి లూకా పంతొమ్మిదో అధ్యాయం చూద్దాం. లూకా పంతొమ్మిదో అధ్యాయము లూకా పంతొమ్మిదో అధ్యాయం పదో వచనంలో యేసుల సెలవిస్తున్నారు, నశించిన దాన్ని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చునని అతనితో చెప్పాను.
누가복음, 누가복음 십구 장 십 절의 말씀 보시면 인자의 온 것은, 여기서 인자는 예수님을 뜻하고 있죠.
మనుష్య కుమారుడు యేసును సూచించును కదా.
예수님께서 이 땅에 오신 그 이유, 즉 그 목적은 잃어버린 자를 찾아서 어떻게 하신다고요?
యేసు ఈ భూమిపైకి రావడానికి కారణమనగా, మరొక మాటల్లో ఆయన ఉద్దేశం నశించిన దానికి వెదికి ఇంకా ఏమిటి? రక్షించుటకు.
구원하려 하심이라고 했습니다. 예, 그래서 진실로 회개한 진정한 그 모습, 누가 회개했는지 회개하지 않았는지에 대한 참 회개의 증거는 바로 죄인된 다른 영혼들을 구원의 길로 인도하고 안내할 줄 아는 이와 같은 삶을 하나님께서는 참 회개의 증거라고 이렇게 보시고 계십니다.
అయితే నిజంగా మారు మనసు పొందిన వ్యక్తి ఎలా ప్రవర్తిస్తాడు? మారు మనసు యొక్క సాక్ష్యం ఏమిటి? అతడు ఇతర పాపులను రక్షణ యొక్క మార్గమునకు నడిపించినప్పుడు దేవుడు దాన్ని మారుమనసు యొక్క సాక్ష్యంగా పరిగణిస్తారు.
우리 다 같이 누가복음 십오 장을 한번 열어보도록 하겠습니다.
రండి లూకా పదహైదవ అధ్యాయం వద్దకు వెళ్దాం.
누가복음 십오 장.
లూకా పదహైదవ అధ్యాయం రండి లూకా పదహైదవ అధ్యాయం పదో వచనాన్ని చూద్దాం.
누가복음 십오 장 십 절의 말씀 함께 보겠습니다. 내가 너희에게 이르노니 이와 같이 죄인 하나가 회개하면 하나님의 사자들 앞에서 기쁨이 되느니라 하고 했습니다.
అటువలే మారుమనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నాను నేను.
칠 절로 또 넘어가 보겠습니다.
రండి ఏడవ వచనం వద్దకు వెళ్దాం. రండి ఏడవ వచనం చూద్దాం.
칠 절의 말씀 보시면 내가 너희에게 이르노니 이와 같이 죄인 하나가 회개하면 하늘에서 회개할 것 없는 아흔아홉을 인하여 기뻐하는 것보다 더하리라 하고 했습니다.
అటువలే మారు మనసు అక్కరలేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగును.
예, 이처럼 하나님 앞에 회개 참 증거는 바로 이 전도이기 때문에 하나님께서는 그래서 이런 또 아침부터 전도하시는 전도의 모본을 또 보여주시고 마지막 성천에서 올리러 가실 때에도 사마리아 땅끝까지 내 증인이 되어달라고 하시면서 많은 영혼들을 그 죄에서 떠날 수 있도록, 그 죄인들을 죄에서 떠나도록 너희가 노력을 해달라는 이와 같은 당부의 말씀이 계셨고, 그러면 세상 끝날까지 내가 항상 함께 하겠다는 약속의 말씀이 계셨죠.
ప్రచారం అనగా మారు మనసు యొక్క సాక్ష్యం కనుక ఆయన తెల్లవారుజాము నుండి ప్రచారం యొక్క మాదిరిని ఏర్పరిచారు. మరియు ఆయన పరలోకానికి ఆరోహణమైనప్పుడు ఆయన మీరు సమరయ భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురు అని చెప్పారు. మరియు అనేక పాపులను తమ పాపాల నుండి వెనుదిరిగేలా నడిపించుమని మనను అడిగారు. ఇదిగో యుగ సమాప్తి వరకు నేను మీతో సదాకాలం ఉండెదను అనే వాగ్దానాన్ని కూడా ఆయన మనకు ఇచ్చారు. రండి మత్తయి ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిది వచనాన్ని కూడా చూద్దాం.
마태복음 이십팔 장 십팔 절의 말씀도 확인해 봅시다.
మత్తయి ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిది వచనము.
마태복음 이십팔 장 십팔 절입니다.
ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిది వచనము.
이십팔 장 십팔 절의 말씀 보시면 예수께서 나와 일러 가라사대 하늘과 땅의 모든 권세를 내게 주셨으니 그러므로 너희는 가서 모든 족속으로 제자를 삼아 아버지와 아들과 성령의 이름으로 세례를 즉 침례를 주고 내가 너희에게 분부한 모든 것을 가르쳐 지키게 하라.
అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి.
볼지어다 세상 끝날까지 너희와 항상 함께 있으리라 하시니라.
ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
마지막 예수님께서 이 땅에 남기신 부분입니다.
ఇదే యేసు వదిలి వెళ్ళిన చివరి వాక్యము. మరి యొక్క మాటలలో ఆయన మనలను అత్యంత అందమైన మారుమనసును సాధించుడని అడిగారు.
다시 말해서 이 말씀의 의미는 가장 아름다운 회개를 해달라는 당부가 되겠습니다. 좀 전에 순이, 민지, 제인이 세 사람의 내용을 우리가 또 살폈습니다만, 이 셋은 예전에 남의 것을 한 번이라도 훔친 전력이 있는 학생들입니다.
మనం సన్నీ, మోలి మరియు జైన్ యొక్క కథలను సమీక్షించాము. ఈ ముగ్గురికి గతంలో కనీసం ఒక్కసారైనా ఇతరుల నుండి దొంగిలించిన చరిత్ర ఉంది.
근데 세 사람의 그 생각이 다 다르지.
అయితే ప్రతి ఒక్కరికి భిన్నమైన ఆలోచనలు ఉండెను.
순이는 남의 것을 훔치는 일은 그냥 나쁘다라고 느끼기만 하는 회개 정도를 민지는 남의 것을 훔치는 일은 나쁘다고 느끼기까지는 했습니다.
దొంగతనం చెడ్డదని ప్రాథమిక భావనతో సన్ని మారుమనసు పొందెను. మరియు మోలి కూడా దొంగిలించడం చెడ్డదని భావించెను. సవరణలు చేయకుండా ఆమె, నేను మరొక మంచి క్రియతో నా మునుపటి పాపాన్ని భర్తీ చేస్తాను
그걸 고치지 아니하고 다른 선행을 가지고 그 이전의 죄를 대신하겠다는 그런 생각만 갖고 있었습니다.
అని ఆలోచించింది.
혜인이 남의 것을 훔치는 일은 나쁘다고 느끼면서 다시는 훔치는 일은 하지 아니하고, 예, 또 오히려 도적질하는 사람들을 회개시키려 다니는 그 일을 행했던 것입니다.
దొంగతనం చేయడం తప్పు అని జేన్ భావించెను. కాబట్టి ఆమె దొంగతనం చేయటం ఆపివేయటమే కాకుండా ఇతర దొంగలను కూడా మారుమనసు వద్దకు నడిపించెను. అయితే ఆ ముగ్గురిలో పరిశుద్ధ గ్రంథపు బోధనల ప్రకారంగా
그렇다면 이 셋 중에 누가 진짜 참된 회개를 했다는 증거를 가지고 있는 사람이냐?
ఎవరు నిజంగా మారుమనసు పొంది ఉండవచ్చు?
성경의 가르침대로 본다면 세 번째 혜인이라고 볼 수 있겠습니다.
అది మూడో వ్యక్తి జేన్.
우리도 하나님 앞에 참된 회개의 그 증거를 항상 가지고 다녀야 되겠습니다.
మనం కూడా మారు మనసు యొక్క సాక్ష్యమును మనతో పాటుగా మోయవలెను. మన మారుమనసు యొక్క సాక్ష్యము సమరయ మరియు భూదిగంతముల వరకు క్రొత్త నిబంధనను ప్రకటించడం లేదా?
회개 증거라면 마태복음 새 언약의 진리를 사마리아 땅끝까지 온전히 또 전하는 일 아니겠습니까?
కాబట్టి తన చేత ఆమోదించబడిన వారికి మాత్రమే దేవుడి కార్యమును అప్పగించారని మొదటి తెస్సలోనికలు రెండవ అధ్యాయంలో వ్రాయబడెను.
그래서 이 일만큼은 데살로니가전서 이 장에도 옳게 여기심을 받은 사람들에게만 이 부탁을 하셨다고 했습니다. 다시 말해서 회개한 사람들에게만 이 모든 일들을 부탁했다는 말씀을 데살로니가전서 이 장에서 한번 확인해 보도록 합시다.
మరొక మాటలలో మారుమనసు పొందిన వారికి మాత్రమే ఆయన ఈ కార్యమును అప్పగించారు. రండి, దీన్ని మొదటి తెస్సలోనికలు రెండవ అధ్యాయంలో నిర్ధారించుకుందాం. రండి, మొదటి తెస్సలోనికలు రెండవ అధ్యాయము మూడవ వచనాన్ని చూద్దాం.
데살로니가전서 이 장 삼 절의 말씀 확인해 보겠습니다.
రెండవ అధ్యాయము మూడవ వచనము.
이 장 삼 절. 우리의 권면은 간사에서나 부정에서 난 것도 아니고 궤계에 있는 것도 아니고 오직 하나님의 옳게 여기심을 입어 복음 전할 부탁을 받았으니 우리가 이와 같이 말함은 사람을 기쁘게 하려 함이 아니요 오직 우리 마음을 감찰하시는 하나님을 기쁘시게 하려 함이라 했습니다.
ఏలైనగా మా బోధ కపటమైనది కాదు, అపవిత్రమైనది కాదు, మోసయుక్తమైనది కాదు, కానీ సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టువారము కాక మన హృదయములను పరీక్షించు దేవునిని సంతోషపెట్టువారమై బోధించుచున్నాము.
어떤 입장에서 우리에게 부탁을 하셨다고요?
మనకెలా సువార్త అప్పగించబడగలదు?
예, 오직 하나님의 옳게 여기심을 입었다고 했습니다.
దేవుడు మనలను నీతివంతులుగా ఎంచారు. ఈ కార్యమునకు అత్యంత అనుకూలమైన పిల్లలుగా ఆయన మనలను చూస్తారు.
이 아들과 이 딸이 일하기에는 가장 참 적임자다, 이렇게 여기심을 입어서 무슨 부탁을 받았는가 하면 복음 전할 부탁을 받았다.
ఈ కారణంగా మనకు సువార్త అప్పగించబడింది. తమ మాటలను పాటించే అత్యంత శ్రద్ధగల పిల్లలకు తల్లిదండ్రులు ఒక పనిని అప్పగించరా?
자식 중에도 참 건실하고 참 아버지 어머니의 그 말씀과 그 가르침을 잘 행할 수 있는 자녀들에게 부탁하는 것 아니겠습니까?
ఇక్కడ కూడా దేవుడు మనల్ని నీతివంతులుగా చూసి మనకు సువార్తను అప్పగించారు.
여기서도 하나님께서 우리를 옳게 여기셔서 이 복음 전할 부탁을 하신 거라.
పరలోకపు దూతలు కూడా ఈ కార్యము చేయలేరు.
이건 하늘의 천사들이 하고 싶어도 할 수 있는 일이 아닙니다.
ఒక పాపి దేవుని చేత నీతిమంతునిగా పరిగణించబడుతుందనే నిజమునకు దేవుడు ఆ పాపి యొక్క మారు మనసును అంగీకరించి అతని క్రియలను మరియు ప్రవర్తనలన్నింటినీ సహించునని అర్థము.
하나님께로부터 죄인이 옳게 여기심을 입었다라고 하는 것은 그 죄인의 회개를 하나님께서 가장 아름답게 받으시고 그의 모든 행실과 행위를 바르게 또 용납하셨다는 의미가 되겠습니다.
తన చేత ఆమోదించబడిన పాపులను దేవుడు సువార్త ప్రకటించమని అడిగారు.
하나님께로부터 옳게 여기심을 입은 죄인들, 이들에게 당부하신 것이 복음 전할 부탁이라고 하셨고, 나 아닌 다른 사람을 또 다른 죄인들을 회개시킬 수 있는 이 같은 것이 진정한 참 회개를 했다는 산 증거라고 말할 수가 있겠습니다.
ఇతర పాపులను మారుమనసు వద్దకు నడిపించటం అనగా ఒకరు నిజంగా మారుమనసు పొందారనుటకు సజీవమైన సాక్ష్యము. కాబట్టి క్రొత్త నిబంధన యొక్క సువార్తను ప్రకటించడం మనకు అప్పగించబడిన పని కాదా?
그래서 하나님께서 맡기신 일이 바로 새 언약의 복음 전하는 일 아니겠습니까? 예, 고린도후서 삼 장 찾도록 하겠습니다.
రండి రెండవ కొరింథీయులు మూడవ అధ్యాయం వద్దకు వెళ్దాం.
예, 고린도후서 삼 장
రెండవ కొరింథీయులు మూడవ అధ్యాయం రండి మూడవ అధ్యాయం ఆరో వచనం చూద్దాం.
삼 장 육 절의 말씀 보겠습니다. 저가 또 우리로 새 언약의 일꾼 되기에 만족해 하셨으니 의문으로 하지 아니하고 영으로 의문은 죽이는 것이요 영은 살리는 것이라 하였습니다.
ఆయనే మమ్మను క్రొత్త నిబంధన కనగా అక్షరమునకు కాదు కానీ ఆత్మకే పరిచారకులవుటకు మాకు సామర్థ్యం కలిగించి ఉన్నాడు. అక్షరము చంపును గాని ఆత్మ జీవింపచేయను.
하나님께서 우리가 진실로 회개하는 자가 되기를 바라시는데 회개하는 자가 되는 가장 최적의 일이 있다라고 한다면 새 언약의 일꾼 되는 것입니다.
మనం మారు మనసు పొందాలని దేవుడు కోరుచున్నారు. మరియు మారు మనసు పొందుటకు ఉత్తమమైన మార్గమనగా క్రొత్త నిబంధన యొక్క పరిచారకులుగా మారటమే.
그래서 새 언약의 일꾼 되기에 만족해 하셨다라고 이렇게 알려주고 있습니다.
అందుకని అది దేవుడు మనను క్రొత్త నిబంధన యొక్క పరిచారకులుగా చేయుటకు సమర్థులుగా చేశారు అని సెలవిస్తుంది.
우리 디모데후서 사 장 말씀도
రెండు రెండవ తిమోతి నాలుగో అధ్యాయం వద్దకు వెళ్దాం. రెండవ తిమోతి నాలుగో అధ్యాయం ఒకటవ వచనము.
디모데후서 사 장 일 절의 말씀 보시면 하나님 앞과 산자와 죽은 자를 심판하실 그리스도 예수 앞에서 그의 나타나신 것과 그의 나라를 두고 능히 명하노니.
దేవుని ఎదుటను సజీవులకును మృతులకును తీర్పు తీర్చు క్రీస్తు యేసు ఎదుటను ఆయన ప్రత్యక్షత తోడు ఆయన రాజ్యం తోడు నేను ఆనబెట్టి చెప్పినదేమనగా, మనమేమి చేయవలెను?
너는 뭘 하라고요?
ఆయన తన రాజ్యం దృష్ట్యా వాక్యాన్ని ప్రకటించే బాధ్యతను మనకు ఇచ్చారు.
하나님 나라를 두고 명한다고 했습니다. 말씀 전파하는 거예요. 하나님 나라를 두고 능히 명하노니 너는 말씀을 전파하라.
నేను ఆనబెట్టి చెప్పినదేమనగా, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము.
때를 얻든지 못 얻든지 항상 어떻게 해요?
దీని అర్థం ఏమిటి?
모든 일에 우리가 힘써도 좋겠습니다만 하나님 말씀 전파하는 일만큼은 게으르지 말아요.
నిజమే, మనం ప్రతిదానికి అంకితమైనట్లయితే మంచిది. కానీ ముఖ్యంగా దేవుని వాక్యాన్ని ప్రకటించడంలో మనం ఎన్నటికీ సోమరితనంగా ఉండకూడదు.
시도 때도 없이, 예, 때를 얻든지 못 얻든지를 우리말로 간단히 시도 때도 없이, 예, 무시로
ఆధునిక భాషలో సమయమందును అసమయమందును అనగా అన్ని సమయాలలో, అవకాశం ఉన్నప్పుడే కాదు, అన్ని వేళల్లో వాక్యాన్ని ప్రకటించండి.
어떤 뭐 전할 기회가 있을 때만 하는 것이 아니라 시도 때도 없이 말씀을 전파하라. 항상 오래 참음과 가르침으로 경책하며 경계하며 권하라.
సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. మూడవ వచనము.
내가 이르리니 사람들이 사람이 바른 교훈을 받지 아니하며 귀가 가려워서 자기의 소욕을 쫓아 스승을 많이 두고 또 그 진리에서 돌이켜 허탄한 이야기를 쫓아가.
ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవు గల వారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపునకు తిరుగు కాలం వచ్చును. అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండము, శ్రమపడము.
그러나 너는 모든 일에 근신하며 고난을 받으며 무슨 일을 하라고요?
మనం ఇంకా ఏం చేయవలెను? సువార్తికుని పని చేయము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము.
전도인의 일을 하며 너의 직무를 하라고 했습니다. 우리 하늘 백성들에게 하나님께서 가장 고귀한 축복을 주시기를 원하십니다.
దేవుడు తన ప్రజలకు అత్యంత అమూల్యమైన ఆశీర్వాదాన్ని ఇవ్వాలని కోరుచున్నారు.
వేల ఆశీర్వాదాలు కలవు, కానీ ఇది తన పిల్లలు పొందుకోవాలని దేవుడు కోరే ఆశీర్వాదము.
수만 가지 종류의 축복이 있지만 가장 하나님께서 우리 자녀들이 다 받기를 원하시는 축복이 바로 이 축복이 되겠습니다.
దేవుడు ఇలా చెప్పారు, సువార్తికుని పని చేయము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము.
전도인의 일을 하고 내 직무를 하라고 이렇게 말씀하고 이랬을 때 육 절의 말씀 보시면 관제와 같이 벌써 내가 부음이 되고 나의 떠날 기약이 가까웠노라.
అయితే రండి ఆరో వచనం చూద్దాం. నేనిప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను, నేను వెడలిపో కాలము సమీపమై ఉన్నది.
내가 선한 싸움을 싸우고 나의 달려갈 길을 마치고 믿음을 지켰으니 이제 후로는 나를 위해서 무엇이 준비되어 있다고?
మంచి పోరాటం పోరాడి తిని, నా పరువు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని. ఇక మీదట నా కొరకు మన కొరకు ఏమి నిల్వ చేయబడెను? నీతి కిరీటం ఉంచబడి ఉన్నది.
의의 면류관이 준비되어 있다. 이제까지 동안 마지막을 바라보면서 위에 있는 표대를 향해서 열심히 하나님의 노력하시면서 이 세상 모든 사람들에게 다 전하는 참 위대한 일을 해서 우리가 가장 위대한 면류관이 이제 우리에게 씌워지는 것 아니겠습니까?
ప్రపంచ ప్రజలకు దేవుని చిత్తాన్ని ప్రకటించడంపై దృష్టి పెడుతూ మనం ముందున్న లక్ష్యం పట్ల మనం శ్రద్ధగా పనిచేసినందున మనం గొప్పదైన కిరీటాన్ని పొందుకొనబోవడం లేదా? దేవుడు మనలను అనేక ఇతర జీవులుగా చేయగలిగేవారు.
다른 많은 존재로 우리를 또 거듭나게도 하실 수 있게끔만 사장이 되게 할 수도 있고 뭐 기업의 회장이 되기도 할 수 있고 나라의 대통령이 되기도 할 수 있고 또 국가의 또 높은 공직에 있는 그런 어떤 주권자들이 되기도 할 수 있겠지만 그런 것보다는 새 언약의 유능한 일꾼이 되게끔 하나님께서 그렇게 만드셨더라고 이렇게 알려주고 있습니다.
ఆయన మనను ఒక కంపెనీకి అధ్యక్షునిగా, ఒక దేశానికి అధ్యక్షునిగా, లేక ప్రభుత్వ అధికారిగా చేయగలిగేవారు. బదులుగా దేవుడు మనలను క్రొత్త నిబంధన పరిచారకులుగా ఉండుటకు సమర్థులుగా చేశారు. రండి తీతు ఒకటవ అధ్యాయం కూడా తెరుద్దాం.
우리 계속해서 디도서 일 장의 말씀도 한번 열어보도록 하죠.
తీతుకు ఒకటవ అధ్యాయము రెండవ వచనము. నిత్య జీవమును గూర్చిన నిరీక్షణతో కూడిన భక్తికి ఆధారమగు సత్య విషయమైన అనుభవ జ్ఞానము నిమిత్తమును దేవుని దాసుడను యేసుక్రీస్తు అపొస్తలుడైన పౌలు మనందరి విశ్వాస విషయంలో నా నిజమైన కుమారుడగు తీతుకు శుభమని చెప్పి వ్రాయినది.
디도서 일 장 이 절의 말씀 보시면 영생의 소망을 인하여 이 영생은 거짓이 없으신 하나님이 영원한 때 전부터 약속하신 것입니다. 자기 때 자기의 말씀을 뭐로 나타내셨다고요?
ఆ నిత్య జీవమును అబద్ధమాడనేరని దేవుడు అనాది కాలం మంది వాగ్దానం చేసిన గాని ఇప్పుడు మన రక్షకుడైన దేవునికి ఆజ్ఞ ప్రకారము ఆయన దాన్ని ఎలా వెలుగులోకి తీసుకొచ్చారు?
전도로 나타내셨습니다. 이 전도는 우리 구주 하나님의 명대로 내게 나타내신 것입니다.
నాకు అప్పగింపబడిన సువార్త ప్రకటన వలన తన వాక్యమును యుద్ధకాలంలో ఎందుకు బయలుపరిచాను?
아무한테 놔둔 게 아닙니다. 새 언약 진리를 아버지 하나님, 어머니 하나님 누가 세상 만민에게 전할 것입니까?
దేవుడు దాన్ని ఎవరికైనా అప్పగించలేదు.
하나님께서 거룩히 여기신 사람들이 이 자리에 계신 시몬의 가족들, 하나님께서 바라시는 것은 죄인이 온전히 회개해서 하늘나라의 같은 제사장으로서 하나님의 온전히 또 받드는 온전함에 또 이를 수 있도록 하나님께서는 원하시는 가운데 있습니다.
తండ్రైన దేవుడు మరియు తల్లైన దేవుడిని మరియు క్రొత్త నిబంధనను ఈ లోకానికి ఎవరు ప్రకటించగలరు? అది దేవుడు నీతివంతులుగా ఎంచే మనస్సును కుటుంబ సభ్యులే. పాపులు మారుమనసు పొందుటకు కష్టపడి పనిచేయాలని మరియు పరలోక రాజ్యంలో రాజరిక యాజకులుగా దేవుని చిత్తమునకు లోబడవలని దేవుడు కోరుచున్నారు. దేవుడు మన పట్ల కోరేది ఇదే.
오늘 무교절 그 정신을 다시 한번 우리 바로 새겨서 하나님을 가장 기쁘시게 해드릴 수 있는 하늘 자녀들이 다 되어주실 것을 부탁을 드립니다.
ఈరోజు పులిరొట్టెల పండుగ యొక్క ఆత్మను మీ హృదయాలపై లిఖించుకోవాలని నేను మిమ్మల్ని అడుగుచున్నాను. తద్వారా మనం దేవుణ్ణి ఎక్కువగా సంతోషపెట్టగలము. మనం మన పాపాలను ప్రతిబింబించుకొని మారు మనసు పొందుచుండగా తండ్రి మరియు తల్లి నా నుండి ఏమి కోరుచున్నారు అని ఆలోచించవలెను.
그리고 우리 지난 죄를 반성하고 또 회개하면서 아버지 어머니께서 바라신 일이 무엇이 있을까?
దేవుడు తన శరీరమును, తన రక్తమును, తన స్థానమును మరియు తన మహిమను లెక్క చేయకుండా మనల్ని వెతుకుటకు మరియు మనల్ని సంతోషపెట్టుటకు
하나님은 우리를 기쁘시게 하기 위해서 당신의 살도 당신의 피도 당신의 지위도 영광도 명예도 다 내려놓으신 가운데 이 땅까지 우리를 찾아오셨습니다.
ఈ భూమిపైకి వచ్చారు. అంతేగాక ఈ పులియని రొట్టెల పండుగ నాడు ఆయన మన స్థానంలో సెలవుపై మరణించారు.
그리고 이 무교절 십자가에 우리 대신해서 죽으셨습니다. 그렇다면 그리스도의 이 십자가의 죽으심을 결단코 우리 마음 가운데 지워내지 마시고 끝까지 그리스도의 삶을 아름답게 은혜롭게 또 따를 수 있는 하늘 모든 자녀들이 되셔서 아버지 어머니를 기쁨 드리고 영광 돌리는 이 한 해가 되기를 바라겠습니다.
కాబట్టి రండి, మన హృదయాల నుండి క్రీస్తు యొక్క శిలువ మరణాన్ని ఎన్నటికీ తుడిచివేయక అంతం వరకు క్రీస్తు జీవితాన్ని సానుకూలంగా వెంబడిద్దాం. ఈ సంవత్సరం పరలోక పిల్లలందరూ తండ్రి మరియు తల్లికి సంతోషాన్ని మరియు మహిమను తీసుకువచ్చే సంవత్సరంగా ఉండునుగాక. మనం ప్రస్తుతం ఈరోజు అర్ధరాత్రి నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉపవాసం ఉంటున్నాము.
자, 오늘 오후 세 시까지 금식에 지금 들어가고 있습니다.
మనం అలా కొంతసేపు ఉపవాసం ఉన్నప్పటికీ అది ఎంత బాధాకరంగా ఉంటుంది.
짧은 시간 금식을 하더라도 얼마나 힘들고 고통스럽습니까?
ఏమైనా క్రీస్తు తన రెండవ రాకడలో ముప్పై ఏడు సంవత్సరాలు నడిపించిన సువార్త జీవితం మాటలతో వర్ణించలేనిది.
그런데 그리스도께서 재림 때 오셔서 삼십칠 년 걸어가신 복음의 생애는 말로 다 형언할 수가 없는 것입니다. 예, 그러한 삶 속에 오늘의 우리 교회가 있고 우리가 또 존재하고 우리의 미래가 존재한다는 것을 깊이 생각해서 진실로 아름다운 회개를 또 실행하는 가운데 아버지 어머니께 기쁨 드릴 수 있는 여러분들이 되시길 부탁드리면서 오후 말씀 마치도록 하겠습니다.
ఈనాడు మన సంఘము, మన ఉనికి మరియు మన భవిష్యత్తు అన్నీ దేవుని యొక్క బలిదానం నుండి ఉద్భవించాయి. మనం ఈ నిజాన్ని ప్రతిబింబించుకొని హృదయపూర్వకముగా మారుమనసు పొంది తండ్రి మరియు తల్లికి సంతోషాన్ని ఇవ్వగలమని ఆశిస్తూ ఈ మధ్యాహ్న కాలపు ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను. చాలా ధన్యవాదములు.
감사합니다.